హాయ్ అందరికీ. ఈరోజు అయితే సింగల్ ఫ్లోర్ ఎలివేషన్ సారవ అయితే వేస్తున్నాము. ఏ విధంగా వేస్తాము, ఎలా వేస్తాము అనేది అయితే ఫుల్ వీడియో అయితే చేశాను. ఖచ్చితంగా అందరు చూడండి. కొయ్యలు అయితే ఆల్రెడీ నిలబెట్టినామన్న. ఇదిగో చూడండి అన్న, సింగిల్ ఫ్లోరు.
ముందుగా అయితే మనం సారు వేసే చోట నిలువు కొయ్యలు అయితే నిలబెట్టుకోవాలన్నా. మేము ఎప్పుడు సారు వేయాలనుకున్నా 10 అడుగుల కొయ్యలు, 15 ఐదు కొయ్యలు అయితే అస్సలు నిలబెట్టము. 20 అడుగుల కొయ్యలు అయితేనే నిలబెడతాము. ఎందుకంటే ఈ 20 అడుగుల కొయ్యలు నిలబెట్టేది మనకు జామీన్ అనేది తక్కువ అవుతుందన్న. తాళ్ళు కూడా తక్కువ పోతాయి, సారు కూడా తొందర అయితే అయిపోతుంది. అందుకే మేము ఎప్పుడైనా సార వేసేటప్పుడు నిలువు కొయ్యలు అనేది 20 అడుగులే నిలబెట్టేస్తాము. ఒకరోజు ముందునే కొయ్యలు అయితే దించేసి వెళ్ళాము. ఇక్కడ పని దగ్గర మొత్తం కూడా అన్ని వరుస అయితే నిలబెట్టాము. నిలబెట్టిన తర్వాత కొలతకు నిలబెట్టుకోవాలన్నా. ఇప్పుడైతే వెనక సైడ్ అయితే టైట్ అయితే చేస్తున్నాము. రన్నర్ కట్టడానికి అయితే టైట్ చేస్తున్నాము. మా వాళ్ళు అయితే టైట్ చేస్తున్నారు కొయ్యి స్లాబ్కి. బొక్కలు కూడా వేసుకోవచ్చు. ఆల్రెడీ ఇక్కడ ప్లాస్టింగ్ చేశారు, మళ్ళీ బొక్కలు కొట్టడం ఎందుకని మేమైతే టైట్ అయితే చేస్తున్నామన్న కొయ్యలు. మేమైతే ముగ్గురు బేల్దారులు అయితే ఈ సారం అయితే వేస్తున్నామన్న. టైట్లు చేసిన తర్వాత అన్నీ మనం ఏదైతే నిలువు కొయ్యలు అయితే నిలబెట్టుకుంటామో వాటికి గోతాలకైతే ఇసుక నుంచి నిలబెట్టుకోవాలన్న. ఎందుకంటే గోతాలకు ఇసుక నిలబెట్టేది ఇక్కడైతే బేస్ మట్టం బునాది మట్టి అయితే వేశారు. ఇలా గోతాలు ఇసుక నింపడం వల్ల కిందికి ఏమన్నా జగ్గినా కూడా ఏమవ్వదన్నమాట కొయ్యి. మేము ఎప్పుడు సారు వేసినా ఖచ్చితంగా గోతాలు అయితే నిలబెట్టేస్తాము. ఇక మేమైతే రన్నర్లకైతే డబుల్ తాడు అయితే కడతామన్నా, సింగిల్ తాడు అయితే అస్సలు కట్టము. మించిపోతే 3 తాళ్ళు కూడా కడతాము. మాకైతే ఇక్కడైతే హైట్ అయితే అందలేదన్న, స్టూల్ అయితే వేసుకున్నాము. ఒక్కొక్క పరుపు అయితే వేసుకుంటూ పోతాము. వెడల్పు వచ్చేసి 12 అడుగులు కొయ్యలు అయితే వేసామన్న.
నీ చేయి లేపినా సరిపోతుంది.
ఇప్పుడు ఎల్ షేప్ అయితే అయిపోయింది పూర్తిగా అయితే సారం అయితే వేసేసాము. ఇంకా అడ్డు కొయ్యలు ఒక్కటే కట్టాలి. ఇంకా ఫ్రంట్ సైడ్ అయితే వేస్తున్నాం, ముందు సైడు. ఇది వచ్చేసి మూలు కొయ్యి అంటామన్నా. ఇంకా ముందు సైడ్ కూడా ఆల్రెడీ ఒక పరుపు అయితే అయిపోయిందన్న. ఇలాంటి వీడియోస్ కోసం అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. ఇంకా మంచి మంచి వీడియోలు అయితే పెడతాను. ఇంకా ముందు సైడ్ కూడా గోతాలు అయితే నిలబెట్టేశాము. ముందు సైడ్ కూడా సరవ అయితే అయిపోయింది, కంప్లీట్గా అయిపోయింది. మాకైతే మధ్యాహ్నానికి అయిపోయిందన్న. ఇక మధ్యాహ్నం నుంచి కమ్మ అయితే వంచాలి. ఉంటా, బాయ్ బాయ్.